చికెన్ ఫ్రై చేస్తున్నా. దీంట్లో టమాటా వేయరు, పుదీనా సన్నగా కట్ చేసుకొని కొంచెం ఎక్కువ సైడ్లో వేసుకుంటారు, భలే ఉంటుంది. కొత్తిమీర చికెన్ ఫ్రై బాగుంటుంది. చికెను, కొత్తిమీర, ఆనియను. మనం ఇప్పుడు మనం స్టవ్ అంటించి బాండీ పెట్టి ఆయిల్ పోసాం. ఆయిల్ హీట్ ఎక్కాక మనం ఒక పట్ట, ఒక లవంగం, ఒక ఎలగ వేసాము. ఇప్పుడు మనం ఆనియన్ ఇవి కొంచెం వాడాలి. ఇప్పుడు మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాము. ఇప్పుడు మనం కొత్తిమీర వేసేసాము. కొంచెం వేస్తే వేయాలి. ఇప్పుడు మనం చికెన్ వేసాము. వేయకు. ఇప్పుడు మనం ఉప్పు వేసాము. ఇందులో వాటర్ అంతా వచ్చేయాలి. ఇప్పుడు మనం ఉప్పు పసుపు వేసి బాగా కలిపెట్టుకున్నాము. దీని మీద మూత పెట్టాలి. ఇప్పుడు మనం కారము ధనియాల పొడి వేసాము. కారము ధనియాల పొడి వేసాం కదా, బాగా కలుపుకోవాలి. చూసారు కదా, ఎంతో టేస్టీగా చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి. ఎలా ఉందో కామెంట్ బాక్స్లో పెట్టండి. కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, పక్కన ఉన్న బెల్ని టిక్ టిక్ అని కొట్టండి, షేర్ చేయండి. చూసారా ఎంత మంచిగా అవుతుందో. ఇది ఆ పచ్చి స్మెల్ అంతా పోవాలి. నేను మధ్యలోనే బాయ్ అని చెప్పినందుకు, అవన్నీ చెప్పినందుకు క్షమించండి. ఇంకా కొంచెం ఉంది. దీని మీద నిమ్మకాయ అలా పిండుకుంటే చాలా బాగుంటుంది. కానీ నాకు నిమ్మకాయ ఇష్టం లేదు, కాకపోతే పిండుకోవాలంతే. తినే ముందు పిండుకుంటే ఓకే. మీరు కావాలంటే పిండుకోండి, లేదంటే స్కిప్ చేసేయండి. చాలా స్పైసీగా ఉంటుంది. పప్పు చారుకి కాంబినేషన్ బాగుంటుంది, చారుకు కూడా బాగుంటుంది. సూపర్ అంటే సూపర్ కూడా ఉంటుంది. మరో టేస్టీ వంటతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సైనింగ్ ఆఫ్, బాయ్ బాయ్. అయిపోయింది ఈసారి నిజమే.